నీ చేయి చాపి నన్ను పైకి లేపి నీ వాక్కునిచ్చావుగా. ఆ ఊబిలోన నే చిక్కినప్పుడు నీవు చేరదీశావుగా. నీ చేయి చాపి నన్ను పైకి లేపి నీ వాక్కునిచ్చావుగా. నా సంకటములు నా రుణపు గిరులు అన్నిటిని తీర్చావుగా. నీలోన నాకు నవజీవమిచ్చి నీ సాక్షిగా నిలిపావుగా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. నా నీతిని నా ఖ్యాతిని నా దైవమా యేసయ్యా, నా క్రియలు కాదు నీ కృపయే నా ప్రాణమా యేసయ్యా. నదులంత తైలం విస్తారములు నీకిచ్చిన చాలవయ్యా, నీ జీవితాన్నే నాకు ఇచ్చినావు నీకే నా జీవమయ్యా. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, ఓ హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. స్తోత్రము స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, శ్రీ యేసునాథుడా, ప్రభు యేసునాథుడా. స్తోత్రము స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, శ్రీ యేసునాథుడా.
ప్రభు యేసు నాదుడా, ఈ పాపిని ప్రేమించి పైకి లేవనెత్తితివి, నీతో నన్ను కూర్చోబెట్టి అధికార భాగ్యమిచ్చితివి, అధికార భాగ్యమిచ్చితి. ఈ పాపిని ప్రేమించి పైకి లేవనెత్తితివి, నీతో నన్ను కూర్చోబెట్టి, నీతో నన్ను కూర్చోబెట్టి అధికార భాగ్యమిచ్చితివి, అధికార భాగ్యమిచ్చితివి. స్తోత్రము స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, శ్రీయేసునాదుడా, ప్రభు యేసునాదు. స్తోత్ర స్తోత్రము స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, ప్రభు యేసునాదుడా. నీ ప్రేమకై ఏమిత్తును, ఏమి లేని దీనుడను, విరిగిన మనసు నలిగిన హృదయం, విరిగిన మనసు నలిగిన హృదయం, అర్పింతు నన్ను జీవితం, అర్పింతు నీకే నా జీవితం. నీ ప్రేమకై ఏమిత్తును, నీ ప్రేమకై ఏమిత్తును, ఏమిలే దీనుడను, విరిగిన మనసు నలిగిన హృదయం, విరిగిన మనసు నలిగిన హృదయం, అర్పించును నీ జీవితం, అర్పింతు నీకే నా జీవితం.
స్తోత్రము, స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, ప్రభు యేసునాథుడా, శ్రీ యేసునాథుడు. స్తోత్రం, స్తోత్రము, స్తుతులకు పాత్రుడా, వందనం త్రియేక దేవా, ప్రభు యేసునాథుడా. ఆర్యలమ సుందర్యాల ఈ మూలందరియాలమ సుందరమ ఓరియాలమ సుందర్యరమ. We invite the ministry of the blessed and beloved Holy Spirit. We invite the ministry of angels. We invite the ministry of the blood covenant. We invite the ministry of the word. And we invite the ministry of men in the name of Jesus for this evening time. Ibulahati moshandaralaha emehetulenggrahala toraka mamambrange elota ala masondre kibe ala khaturo Allah me sokala emehetorala ka sondre ki mola ale me torme ki mola hatareme ebala toraka shomma ki bala hataraba eme torla masondarama aki mokula emela tu ullahata e bolanging grosso alende peki mor blendere mem blendere so makari kimito alamatri mem shondere la hatora garaba. As the word of grace is going to be preached, Father, I pray that Lord, you pour out your grace upon every one of us, oh God. Pray for financial grace. ఆర్థికపరమైన కటాక్షం, ఆర్థికపరమైనటువంటి కృప మాడల విస్తరింప చేయుదుగాక, మా మీదికి పంపుదుగాక. Let your grace come upon us and rest upon our lives. Financial favor, financial grace. I bind poverty, I curse poverty, I destroy the poverty strongholds in the name of Jesus. Curse every sickness, curse every problem. Speak and release solutions in the name of Jesus. తండ్రి, మీరు వాగ్దానం చేశారయ్యా, ఇదిగో హాయి పట్టణాన్ని చూడుము, హాయి పట్టణాన్ని నీ చేతికి అప్పగించుచున్నాను అని వాగ్దానం చేసినటువంటి దేవుడవు. ఈ నగరాన్ని సంపూర్ణంగా రక్షించే వైపుగా తండ్రి మా అడుగులను మీరు నిర్దేశిస్తున్నారు. మీకు కృతజ్ఞతలు. లామాతరకి బోషందర బాబా. ఈ హాయి పట్టణాన్ని తండ్రి హలాబా కూరబా షందరబా మేమేమే తోరలమా షందర బాబా బాబా కీములందర బాబా. We confess the sins of this land. ఆలమకరమషందరబా. ఈ నగరం యొక్క తండ్రి ప్రతి పాపాన్ని ప్రభువా మేము ఒప్పుకుంటున్నాం నాయన. Oh, we confess the sins of the forefathers. We confess the sins of every individual and every family. Every person in this city in the name of Jesus. Abba Father, ఏలామాకురబా, పరలోకమందును భూమి మీదను సర్వాధికారం కలిగినటువంటి తండ్రి, నగరం యొక్క పాపాలన్నిటి కూడా మేము ఒప్పుకుంటున్నాం. యేసయ్య రక్తాన్ని ప్రోక్షిస్తుంటున్నాం. నగరం యొక్క కన్నులు తెరవబడును గాక. హాలబషందర బకూర బాబా బాబా. తండ్రి మిమ్మల్ని స్పష్టముగా చూచినట్లుగా తండ్రి దృష్టిని, ఆత్మీయ దృష్టిని ప్రతి ఒక్కరికి దయచేయమని మీ యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ నగరాన్ని ప్రభు మా చేతికి అప్పగించి అపవాది ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. భూమి ఆకాశాలు గతిస్తాయి కానీ మీ మాటలు ఎన్నడూ కూడా గతించవు నాయన. మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. Thank you, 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 thank you. మీ వాగ్దానాలన్నింటిని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో నేను నీతో ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడనైనాను ఏ జనంలోనైనా చేయబడినటువంటి అద్భుతములను నీ ప్రజలందరూ ఎదుట చేసెదరు. నీవు ఏ ప్రజల నడుమను ఆ ప్రజలందరూ యెహోవా కార్యము చూచెదరు. ఏలనగా నేను నీ ఎడల చేయబడినది బహు భయంకరమైన దాన్ని వాగ్దానం చేసినటువంటి దేవుడవు తండ్రి. భీకరమైన భయంకరమైన ఆశ్చర్యమైన కార్యాలను తండ్రి మా మధ్యలో, మా చుట్టూ, మా ప్రాంతాలు మీరు జరిగించి మీ రాజ్యమును స్థిరపరచుకొనమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తూ స్తుతి ఆరాధన కృతజ్ఞతలను యేసుక్రీస్తు వారి నామంలో సమర్పిస్తుంటున్నాం ప్రియ పరలోకమందున మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కూర్చుందాం దేవుని యొక్క సన్నిధిలో. మార్చి మాసం ఆఖరి వారంలోనికి మనం వచ్చేసాం. రేపటి దినం ఆఖరి రోజు. This is last Sunday. మార్చి మాసం అంతటిని బట్టి దేవుడు మన ఎడల ఆయన చూపినటువంటి కృపను బట్టి, ఆయన చేసినటువంటి సహాయాన్ని బట్టి అందరం కూడా రెండు చేతులు పైకెత్తి కృతజ్ఞతలు చెల్లిద్దామా యేసయ్యకి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus చెబుదామా? Thank you Lord. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి, ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి, నీ నోరు బాగా తెరుము, నేను దాన్ని నింపెదనని ప్రభు సెలవిస్తున్నాడు. సరే, ఈరోజు వాక్యంలోనికి మనం వెళ్దాం. సో ఫ్యూ వీక్స్లో, కొన్ని వారాల్లో ఈ అంశాన్ని నేను ముగించబోతున్నాను. క్రొత్త అంశాన్ని మనం ప్రారంభించబోతున్నాం.
సో ఈ అంశం చాలా కీలకమైనది. Your financial future depends upon this teaching. మీ యొక్క ఆర్థిక భవిష్యత్తు ఈ బోధ పైన ఆధారపడి ఉంది. ఈ బోధ మీ యొక్క ఆర్థిక భవిష్యత్తును పూర్తిగాను విప్లవాత్మకంగాను మార్చుటకు శక్తి కలిగినది అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ బోధ మన పితరులను మార్చింది. ఈ బోధ ప్రపంచంలో ఉన్నటువంటి, ఈ బోధను నమ్మినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మారుస్తుంది. ఈ బోధ నువ్వు నమ్మితే నిన్ను కూడా, నీ కుటుంబాన్ని కూడా, నీ తర్వాతి తరాన్ని కూడా ఎంతగానో ఎంతగానో ప్రభావితము చేయగలదు అని నేను తెలియజేస్తున్నాను. సో కనుక if you have any problem financial, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. This is the very very good practice. Sickness ఉందా నీకు? పాస్టర్ల చుట్టూ పరిగెత్తకూడదు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయా? అప్పులు ఇచ్చే వాళ్ళ చుట్టూ తిరగకూడదు. లోన్ల కోసం తిరగకూడదు. As the children of God, దేవుని యొక్క పిల్లలముగా we should think differently. మనం మన ఆలోచన విధానం వేరేగా ఉండాలి. ఇతరులాగా మనం ఆలోచించకూడదు. సో మన ఆలోచనను ఏది మార్చగలదంటే దేవుని యొక్క వాక్యం మాత్రమే మార్చగలదు. అందుకే దేవుని యొక్క వాక్యాన్ని క్రమముగా శ్రద్ధగా వినడము చాలా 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 కీలకమైనది. ఎందుకంటే ఈ వాక్యమే నీ మనసును మార్చుటకు శక్తి కలిగినది. నీ మనసు వర్ధిల్లితే నువ్వు ఆర్థికంగా ఆటోమేటిక్గా వర్ధిల్లుతావు. నీ ఇంటిలో నుండి దరిద్రం పోవాలంటే, నీ ఇంటిలో నుండి పేదరికం పోవాలంటే ఫస్ట్ నీ మనసులో నుండి పేదరికం పోవాలి. నీ మనసులో నుండి పేదరికం పోవాలి. ఇమాజిన్, నేను ఒకటి చెప్తాను చూడండి, సింపుల్గా మీకు అర్థమవుతుంది. ఉదాహరణకు మీరు జస్ట్ మీకు ఒక చిన్న ఒక రూము మాత్రమే ఉన్న ఇల్లు ఉందనుకోండి. ఒక రూము మాత్రమే ఉన్న ఇల్లు ఉందనుకోండి. మేము చాలా కాలం చాలా కాలం చాలా కాలం చిన్నప్పుడు చాలా కాలము కేవలం రెండే రూములు ఉన్నటువంటి ఇల్లులో జీవించాం. రెండే ఇల్లు, రెండే రూములు అనమాట. Just 2 rooms. ఒక రూమ్ హాలు, ఒక రూము కిచెన్. మెనీ ఇయర్స్ కడపలో చాలా సంవత్సరాలు మేము అలాగనే జీవించాం. Just 2 rooms, just 2 rooms, పెంకుటిల్లు అనమాట. ఆ కట్టిన వారు భలే విచిత్రంగా కట్టారు. వర్షాకాలం వచ్చిందంటే చాలు, మా నాన్న ఇప్పుడు పరలోకంలో ఉన్నాడు, మా నాన్న మీద సనిగిందే సనిగిందే. వర్షాకాలం వచ్చిందంటే ఇంటి లోపల ఉన్నదానికి బయట ఉన్నదానికి ఏ మాత్రం తేడా ఉండేది కాదు. వర్షాకాలం వచ్చిందంటే మేము, మా చెల్లెలు, మా అమ్మ అందరూ కూడా ఏం చేస్తారు తెలుసా? ఇవన్నీ పాత్రలు తెచ్చి పెడతాం అనమాట. ఎందుకంటే మొత్తం కారిపోతుంటుంది అనమాట, మొత్తం ఇల్లంతా కారిపోతుంటుంది. మా నాన్న అసలు పట్టించుకునేవాడే కాదు. ఎన్ని సంవత్సరాలు ఎంత చెప్పినా కూడా లేదు. మా నాన్న ఎంతసేపు ఉన్నా మీరు చదువుకోండి, మీరు చదువుకోండి, మీరు చదువుకోండి, ఇంతే. Many years we live like that. చాలా సంవత్సరాలు మేము అలా జీవించాం, చాలా సంవత్సరాలు. కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమంది వారి ఇంటికి ఆహ్వానిస్తారు. ఇంటికి ఆహ్వానించిన వారు చెప్తారు, పాస్టర్ గారు మీరు ఏమనుకోవద్దండి, మాది చిన్న ఇల్లు, చిన్న ఇల్లు, మా లాంటి చిన్న ఇంట్లోకి మీరు వస్తారా? నేనేం చెప్తాను, నా యొక్క చిన్ననాటి జీవితం మీకు తెలియదమ్మా, మేము జీవించిన ఇంటికంటే మీ ఇల్లు చాలా బాగుంది. సో ఉదాహరణకు ఒకవేళ మీరు ఒక చిన్న ఇంటిలో, అది కూడా ఒక రెంటెడ్ ఇంట్లో మీరు ఉన్నారనుకోండి, అందులో చాలా కాలము నిలిచిపోయేదానికి ముఖ్యమైన కారణం ఒకటి చెప్తాను ఈరోజు. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు తన శిష్యులకు, ప్రజలకు మంచి బోధ చేశాడు. బోధ చేసి అసలు ఈ సంగతులను ఎవ్వరు కూడా బోధించలేదు అంతకు మునుపు. పాత నిబంధనలో ప్రవక్తలు కానీ ఎవరు కూడా బోధించలేదు. ఎందరెందరో ఏవేవో ఇవి చూడాలనుకున్నారు, వినాలనుకున్నారు, వినలేకపోయారు. మీరు చూస్తున్నారు, వింటున్నారు, మీరు ధన్యులు అని చెప్పాడు. సో చాలా చోట్ల వినబడనటువంటి వాక్యము దేవుడు మనకు అందుబాటులోనికి ఆయన తీసుకుని వచ్చాడు. సో అప్పటి కాలంలో కేవలం జస్ట్ 2 రూములు ఉన్నటువంటి లెక్కచార ప్రకారం ఒకటే రూమ్, అది మేము అందరం ఉండేది ఒకటే రూము, 4 పిల్లలం, టోటల్ 6 మెంబర్స్, 6 మంది కలిసి ఒకటే రూమ్. అది కూడా ఏం పెద్దదేం కాదు, ఒకటే రూమ్. ఇప్పుడు చూస్తే, ఇప్పటి స్థితి చూస్తే దేవుని యొక్క కృప వలన 7 బెడ్రూమ్లు ఉంటాయి, అన్నీ ఏసీలే ఉంటాయి ఇప్పటి స్థితి. నేను ఒకటి చెప్తాను, చాలామంది ఓ లిమిట్ వరకు, ఒక స్థాయి వరకు మాత్రమే ఆర్థికంగా ఉండగలుగుతారు, దానిని మించి పోలేరు అనమాట. దానికి కారణం, ఒక ముఖ్యమైన కారణం మీకు చెప్తాను, వాక్యపు వెలుగులోనే చెప్తాను. ఏమిటంటే, సపోజ్ ఒక మీరు చిన్న ఇంటిలో మీరు ఉన్నారనుకోండి, చిన్న ఇంటిలో ఉన్నారు, ఒకటే రూమ్ ఉంది, ఆ చిన్న ఇంట్లో ఉన్నారు. సో ఆ చిన్న ఇల్లు మిమ్మల్ని ఏం చేసిందంటే, మిమ్మల్ని బంధించేసింది ఆ చిన్న ఇల్లు. అంటే మీ ఆలోచన విధానాన్ని ఇంక అక్కడికి బంద్ చేసేసి సెటిల్ చేసేసింది అన్నమాట.
మిమ్మల్ని స్థిరపరిచేసింది. ఇంతే, ఇంతకు మించి నువ్వు ముందుకు పోలేవు. సో నీ ఆలోచన విధానం అంతా ఎలా ఉంటుంది? ఇంతే, నా జీవితం ఇంతే, మేము ఇంతవరకే, ఇంతకు మించి మేము వెళ్ళలేము. ఏమైనా మా పిల్లలు ఒకవేళ బాగా చదువుకొని వారు డబ్బులు బాగా సంపాదించి వాళ్ళు ఏమైనా ఒక క్రొత్త ఇల్లు కడితే అప్పుడు సాధ్యమవుతుందేమో, లేకపోతే ఏమైనా గవర్నమెంట్ వారు ఉచితంగా ఏదైనా ఇల్లు ఇస్తే ఏమైనా సాధ్యమవుతుందేమో అన్నటువంటి ఆలోచన విధానమే ఉంటుంది కనుక అక్కడే సెటిల్ అయిపోతారు. అదే ఆర్థిక పరిస్థితుల్లోనే సెటిల్ అయిపోతారు. అందుకే నేను చెప్పిన ప్రారంభంలో your financial future depends upon this teaching. ఈ బోధ నీ ఆర్థికపరమైన భవిష్యత్తును మార్చి వేయగలదు. సో మొట్టమొదట నీ జీవితంలో నుంచి కానీ నా జీవితంలో నుంచి కానీ ఎవరి జీవితంలో నుంచి అయినా పేదరికము పోవాలి, దరిద్రత పోవాలంటే మొట్టమొదటగా పేదరికం ఎక్కడి నుంచి పోవాలంటే ఇక్కడి నుంచి పోవాలి. మనసులో పేదరికం ఉండకూడదు, మాటలో పేదరికం ఉండకూడదు. ఈ రెండు స్థానాల్లో, ఈ రెండు స్థలాల్లో పేదరికము, దరిద్రము అన్నటువంటివి ఉండకూడదు. ఇది ఎట్లా సాధ్యం పాస్టర్ గారు? అవును, చెప్తుంటారు కదా, చాలామంది పెద్దలు చెప్తుంటారు కదా, స్కూల్లో టీచర్లు ఎక్కువగా ఈ పదాన్ని వాడుతుంటారు, బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అని. బాడీ ఉంటుంది, మైండ్ ఎక్కడ ఉంటుంది. నువ్వు ఒక చిన్న ఇంట్లో ఉంటావు, బాడీ మాత్రమే ప్రజెంట్ అయి ఉండాలి, మైండ్ అక్కడ ఉండకూడదు. <laughs> బాడీ ప్రజెంట్, మైండ్ యాబ్సెంట్. దేనికి యాబ్సెంట్? ఆ చిన్న ఇంటికి యాబ్సెంట్. అంటే నీ మనసు విశాలపరచబడాలి, నీ మనసు సామర్థ్యం విశాలపరచబడాలి, నీవు ఆలోచించే విధానము విశాలపరచబడాలి. ఎప్పుడైతే నీ మనసు విశాలపరచబడుతుందో, నీ మనసులో నుంచి ఆ చిన్న ఇంటి మనస్తత్వం వెళ్ళిపోతుందో, నీ మనసులో నుంచి ఆ పరిమితి, ఆ హద్దులన్నీ కూడా నీ మనసులోంచి తొలగిపోతాయో, ఇక ఆ చిన్న ఇల్లు నేను ఏమాత్రం కూడా బంధించలేదు, పట్టుకోలేదు. ఎందుకంటే నీ మనసు చాలా విశాలపరచబడింది అనమాట. So if you want to have wealth, ఐశ్వర్యాన్ని నువ్వు సంపాదించాలంటే మొట్టమొదటిగా ఐశ్వర్యము ఎక్కడికి రావాలో తెలుసా? మనసులో రావాలి, మాటలు కనపడాలి. మనసులో కనపడాలి, మాటలు కనపడాలి ఐశ్వర్యం. చాలామంది దరిద్రతలో, పేదరికంలో నిలిచిపోయేదానికి కారణం, నువ్వు పేద కుటుంబంలో పుట్టడం ఏమాత్రం తప్పు కాదు, కానీ పేదవాడిగా కొనసాగడం మాత్రం ముమ్మాటికి తప్పే. It gives bad signals to the society. సమాజానికి అవి ఏమండి చెడు సూచనలు మనం పంపిస్తూ ఉంటాం, మీకే దిక్కులేదు మాకేంటని. అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధము. Satan hates God's children becoming rich. దేవుని యొక్క పిల్లలు ఐశ్వర్యవంతులుగా కావడము సాతానుకు అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఏదో ఒక రీతిగా మభ్యపెట్టి మోసం చేసి మనసునంతా గలిబిలి చేసేసి పేదరికంలో అలాగనే ఉంచేసి వాడు ఆనందిస్తూ ఉంటాడు. సో కాబట్టి అపవాది వాడి యొక్క తంత్రాలకు విరుగుడు ఏమిటంటే సత్యం అనే వాక్యం మనసులో విశాలపరచబడాలి. అందుకే యోహాను గారు చాలా సంవత్సరాల సంఘ కాపరిగా పనిచేసిన తర్వాత అనుభవజ్ఞుడు చివరి ఉత్తరంలో ఏమంటాడు తెలుసా? ప్రియుడా, నీ మనసు వర్ధిల్లిన ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుతూ ఉంటావు. హల్లెలూయా. చాలామందికి ఆరోగ్యం కావాలి, కానీ ఆలోచనలలో అనారోగ్యం ఉంటుంది, మాటలో అనారోగ్యం ఉంటుంది. నేను ఒకటి చెప్తాను, బాగా వినండి. మీ ఆలోచనలో, మీ మాటలలో, మనసులో మాటలో రోగమున్నంత వరకు దేవుడు బాగు చేయాలన్నా కూడా బాగు చేయలేడు. మన మాటలు, మన ఆలోచనలు అవి అవిశ్వాసంతో ఉన్నట్లయితే దేవుని యొక్క శక్తిని అవి అడ్డగిస్తాయి. That's why if you want to become healthy, నీ ఆలోచనలలో ఆరోగ్యం ఉండాలి, నీ మాటలలో ఆరోగ్యం ఉండాలి. ఎనీ సిక్నెస్ I challenge, నేను సవాల్ చేస్తాను, అది ఏ రోగమైనా సరే, డాక్టర్స్ ఇంకా ఈ రోగమును ఇంకా ఈ రోగంతో నువ్వు సంసారం చేయాలని చెప్పినా సరే, ఎనీ సిక్నెస్, ఎనీ డిసీజ్, దేవుని పక్షంగా వాక్యాన్ని నమ్మేవానిగా నేను చెప్తున్నాను, ఎనీ సిక్నెస్ అండి, రాసిస్తే ఎనీ సిక్నెస్ అంతే. ఎంత మొండి మొండి రోగమైనా, తరతరాల నుంచి వచ్చే రోగమైనా అదే, ఆ రోగం ఫస్ట్ నీ మనసులో నుంచి పోవాలి, నీ మాటలో నుంచి పోవాలి. మనసులోంచి ఎలా పోతుంది, మాటల నుంచి ఎలా పోతుంది అంటే, ఈ సత్యము చేత మనసు నింపుకోవాలి, ఈ సత్యమే మాట్లాడాలి. ఈ సత్యం ఏముంటుంది? నిశ్చయముగా ఆయన మన రోగాలను భరించెను, మన వ్యసనములను వహించాడు, మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి ఆయన నలుగగొట్టబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా, గ్లోరీ టు గాడ్. ఈ వాక్యము తలకెక్కితే, ఈ వాక్యం మనసులోకి ఎక్కితే, ఈ వాక్యము మన మనసులో ఏమండి ఆ కాన్షియస్ మైండ్లో అలా నిలిచి ఉంటే, కోడి పొదగడం చూసారా? కోడి పొదగడం చూసారా? చిన్నప్పుడు చాలాసార్లు నేను చూశాను. మా ఇంట్లోనే కోళ్ళను పొదగబెట్టేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు గుడ్లు తప్ప ఏం పొదగడం ఏమి ఈ మధ్యకాలంలో ఎప్పుడు చూడలేదు నేను. గుడ్ల పైన కోడి ఎలా ఉంటుందో, ఎలా నిలిచి ఉంటుందో, అలా ఈ వాక్యం ఈ వాక్యము నీ మనసులో నిలిచి ఉండాలి. ఈ వాక్యము నీ మనసులో నిలిచి ఉండాలి. గెస్ట్ లాగా వచ్చిపోకూడదు. నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల, నా మాటలు మీ యందు నిలిచి ఉన్న ఎడల అంటే నీ కాన్షియస్ మైండ్లోకి నీవు ఎక్కించాలి. ఎక్కకుంటే ఎక్కించాలి. ఎవరైనా ఒకరు చాలా బాధ పెట్టే ఒక మాట, చాలా గాయపరిచే మాట ఒక మాట అన్నారనుకోండి, రోజంతా అదే గుర్తుకుంటుంది, వద్దన్నా అదే గుర్తుకొస్తుంది. కొన్నిసార్లు నెలలైనా సంవత్సరాలైనా మనిషిని చూస్తే ఆ మనిషి మాట్లాడిన మాట గుర్తుకొస్తుంది. అది నెగిటివ్ వే. అయితే పాజిటివ్గా నేను చెప్తున్నాను, పాజిటివ్గా మన మనసు ఎట్లయిపోయిందంటే, ఆదాము హవ్వలు ఎప్పుడైతే తప్పు చేశారో, ఎప్పుడైతే పాపం చేశారో, వారి మైండ్ దొబ్బేసిందండి. వారి మైండ్ పాడైపోయింది. వారి మనసులోంచి విశ్వాసంతో తొలగిపోయింది. భయం వచ్చేసింది, నేరారోపణ భావం వచ్చేసింది. అక్కడ నుంచి మనసులంతా కూడా అలాగే అయిపోయాయి అన్నమాట. So we need our minds, we need to renew our minds. మన మనసులు నూతనపరచబడాలంటే క్రొత్త ఆలోచన. సో కాబట్టి ఎక్కువగా మనము వద్దన్నా కూడా మనం ఊరికి ఉంటే చాలు నెగిటివ్ థాట్స్ వస్తుంటాయండి. ఊరికి ఉంటే చాలు నెగిటివ్ థాట్స్ వస్తుంటాయి. You know why we are living in a cursed world? శపించబడినటువంటి భూమి మీద మనము జీవిస్తున్నాం. శాపము ఆశీర్వాదము రెండూ కలిసి ఉన్నటువంటి వాతావరణంలో మనము జీవిస్తూ ఉన్నాం. దేవుని వాక్యానికి దేవుని ఆత్మకు వ్యతిరేకముగా పనిచేసే మనసు దేహములో మనం జీవిస్తూ ఉన్నాం. ఇన్ని అడ్డంకులు ఉన్నాయి మనకు. కనుక ఊరుకుంటే చాలు, మీరు ఏమి చేయకుండా ఊరుకుంటే నెగిటివ్ థాట్స్ వద్దన్న ఊటలాగా వస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఒక 5 ఎకరాల భూమి ఉందనుకోండి. 5 ఎకరాల భూమి ఉంది, మీరు సేద్యం చేయలేదు, ఏ విత్తనము వేయలేదు. భూమి అలాగే నీట్గా ఉంటుందా, లేకపోతే ఏమన్నా పనికిరానేటువంటి అన్నీ మొలుస్తాయా? మొలుస్తాయి కదా. కలుపు మొక్కలన్నీ మొలుస్తాయి కదా. నువ్వు వద్దన్నా మొలుస్తాయి, ముళ్ళ కంపలు మొలుస్తాయి, పిచ్చి పిచ్చి మొక్కలన్నీ మొలుస్తాయి. ఏం నువ్వు నాటావా? నువ్వు నాటాల్సిన అవసరం లేదు. You need not plant. నువ్వు నాటకుండా ఊరుకుంటే చాలు. ల్యాండ్ ఉన్నా భూమి ఉన్నా నువ్వు ఊరుకుంటే చాలు, కలుపు మొక్కలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఎందుకంటే కర్స్డ్ ఎర్త్. పరలోకంలో ఇలా ఉండదు. పరలోకంలో పిచ్చి పిచ్చి మొక్కలు ఉండవు. సో మనము ఏదైనా ఒక చర్య తీసుకోకుంటే, చర్య తీసుకొని భూమిని నేలను సేద్యం చేసి పిచ్చి మొక్కలన్నీ కూడా తీసివేసి మంచి విత్తనాలు తీసుకొని నాటకుంటే ఆ భూమి మొత్తం కూడా పాడైపోతుంది, పిచ్చి మొక్కలతో నిండిపోతుంది. In the same way మన మనస్సు కూడా శపించబడిన మనస్సు. ఊరిక ఉంటే చాలు, అది నెగిటివ్ వైపుగానే ఎక్కువగా వెళ్ళిపోతుందండి, నెగిటివ్ వైపుగానే ఎక్కువ వెళ్తుంది. అందుకే మనము శక్తినంతా కూడగట్టుకొని, బలాన్నంతా కూడగట్టుకొని, పట్టుదలతో, శ్రద్ధతో, డిటర్మైండ్గా ఏం చేయాలి తెలుసా? మన మనసులోనికి దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కించాలి. హల్లెలూయా. నీ మనస్సు విశాలపరచబడిందంటే ఆ చిన్న ఇల్లు నిన్ను పట్టుకోలేదు, నిన్ను పట్టుకోలేదు. ఆ అప్పు నిన్ను పట్టుకోలేదు, ఆ అప్పు నిన్ను పట్టుకోలేదు. ఎందుకంటే నువ్వు అందవు. నీ మనసు విశాలపరచబడింది. The key lies in your mind. నీ ఆలోచనలోనే తాళపు చెవి ఉంది. సో కనుక దేవుని యొక్క వాక్యం మనకు ఆధారంగా ఉంది కనుక మన ఆలోచనలో కూర్చున్నా లేచినా ఏ ఆలోచన మనకు వస్తుందో తెలుసా? ఎప్పుడు చచ్చిపోతానో ఏమో. ఇది పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఈ కాలంలో. నేను చచ్చిపోయేదానికి రెడీ, నేను చచ్చిపోయేదానికి రెడీ, దేవుని కొరకు హత అయ్యేదానికి రెడీ, చచ్చిపోయేదానికి రెడీ. మనకు ఎటువంటి ఆలోచన రావాలి చూసారా? ఎటువంటి మాటలు వస్తున్నాయో. ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, అంతా మాటలన్నీ మారిపోతున్నాయి. చచ్చిపోయేదానికి రెడీ, మేము చచ్చిపోయేదానికి రెడీ అంటున్నారు. అందరూ హతసాక్షులు అయిపోతే దేవుని పని ఎవరు చేస్తారండి? నేను చెప్తున్నాను, ఎప్పుడు చెప్తుంటాను, దేవుని కొరకు చావడం చాలా సులభం, దేవుని కొరకు జీవించడం చాలా కష్టం. దేవుని కొరకు జీవించాలంటే ప్రతిరోజు చావాలి, ప్రతిరోజు చావాల్సిన ఉన్న పరిస్థితి వస్తుంది. పౌలు గారు అంటారు కదా, I'm dying every day అంటాడు పౌలు గారు. పౌలు గారు గొప్ప భక్తుడు. ఏమంటారంటే ప్రతిరోజు నేను చనిపోతున్నాను.